ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఆల్రెడీ బడ్జెట్ ప్రవేశపెట్టారు, బడ్జెట్ మీద చర్చ జరిగింది, బడ్జెట్ ఆమోదము జరిగింది, ప్రశ్నోత్తరాలు జరుగుతున్నాయి, జీరో అవర్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీనికి విపక్ష సభ్యులు ఎవరు వెళ్ళట్ల, అంటే ప్రతిపక్షం ఎలాగా లేదు కాబట్టి విపక్ష సభ్యులు ఎవరు వెళ్ళట్ల. శాసనమండలిలో మాత్రం వైసీపీకి బలం ఎక్కువగా ఉంది కాబట్టి శాసనమండలికి మాత్రం వైసీపీ వాళ్ళు వెళ్తున్నారు. చర్చ బాగుంది, అర్థవంతమైన చర్చ జరుగుతోంది అనుకున్న సమయానికి అధికార పక్షం ఎదురుదాడి చేయడంతో వైసీపీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పటికీ వాకౌట్ చేసేస్తున్నారు సమాధానం చెప్పలేక. శాసనమండలిలో సంఖ్యాపరంగా వైసీపీ సభ్యులే ఎక్కువ, కానీ అక్కడ అధికార పక్షం ఎదురుదాడి ఎక్కువగా ఉంది. వైసీపీ వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళు వాకౌట్ చేయాల్సి వస్తుంది. శాసనసభలో చూస్తే కనీసం అటువంటి అర్థవంతమైన చర్చ కూడా లేదు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా సరే బలమైన ప్రతిపక్షం ఉండాలి, ఉంటేనే అర్థవంతమైన చర్చ జరుగుద్ది శాసనసభలో. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో వైసీపీకి పోనీ బలమైన ప్రతిపక్షంగా ఇచ్చినా వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టినా వాళ్ళు అసెంబ్లీలో వెకిలి చేష్టలు చేయడం, హావభావాలు వెరైటీగా పెట్టడం, వ్యక్తిగత దూషణలకు దిగడం, రాంగ్ కామెంట్ సైడ్ కామెంటరీ ఎక్కువగా చేయడం జరిగింది. సో బహుశా వైసీపీ అధికార పక్షానికి పనికిరాదు, ప్రతిపక్షానికి పనికిరాదేమో. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన జనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికార పక్షంలో కూర్చోబెట్టారు. సో అక్కడ ఇక్కడ రెండు చోట్ల వీళ్ళు ఫెయిల్ అయ్యారు, వీళ్ళకి ఏది ఇవ్వకూడదని చెప్పి ఇప్పుడు పూర్తిగా వెనక్కి నెట్టేశారేమో, అధికార పక్షంలో లేదు ప్రతిపక్షం లేకుండా పెట్టేశారేమో. ఎందుకంటే మనం కల్లారా చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైసీపీ బలమైన ప్రతిపక్షంగా ఉంది. కానీ అక్కడ ఏమైనా ఉందా? అర్థవంతమైన చర్చ జరిగిందా? లేదు. అంతా కూడా వ్యక్తిగత దోషంలో నానా యాగి జరిగేది. కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు అయితే మరీ అసభ్యకరంగా మాట్లాడేవాళ్ళు. అప్పట్లో సస్పెండ్ కూడా అయ్యారు కదా రోజా గారు, కొడాలి నాని గారు లాంటి వాళ్ళు. సో ప్రతిపక్షంగా ఫెయిల్ అయ్యారు. సర్లే, అప్పటి ప్రభుత్వం కూడా కొంత ఫెయిల్ అయింది కాబట్టి ఈ జన్మభూమి కమిటీలు, ఎమ్మెల్యేల కరప్షన్ అది ఇది బాగా ఉంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి కూడా కనిపించింది. పాదయాత్ర ఇవన్నీ వర్కౌట్ అయ్యాయి, కొంత ఫేక్ ప్రచారాలు, పింక్ డైమండ్ లాంటి ప్రచారాలు ఇవన్నీ వర్కౌట్ అయ్యి గెలిచారు, భారీగా అధికారంలోకి వచ్చారు. పోనీ దాన్ని ఏమైనా సద్వినియోగం చేసుకున్నారంటే లేదు. దీంతో ప్రజలకు చిర్రొత్తుకొచ్చి పూర్తిగా అధికార అధికార హోదా, ప్రతిపక్ష హోదా ఏమీ ఇవ్వాల. సో దాంతో ఇప్పుడు అసెంబ్లీ చప్పడిపోయింది. అసెంబ్లీలో అంతా అధికార పక్షమే, అంతా ఆత్మస్థుతి పరనింద.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంతే. ఆత్మస్థుతి పరనంద, జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ కాలక్షేపం చేసేవాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు గతంలో. చంద్రబాబు గారిని లేదా టీడీపీ సభ్యులను తిడుతూ కాలక్షేపం చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు వరకు జరిగిన అసెంబ్లీ సెషన్స్లో అయితే ప్రతిరోజు గత ప్రభుత్వాన్ని విమర్శలతోనే సరిపోతుంది. అయితే ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి, ఆరు నెలలే అవుతోంది కాబట్టి, పాత ప్రభుత్వ గత ప్రభుత్వ వాసనలు ఇంకా ఉంటాయి కాబట్టి మేబీ గత ప్రభుత్వాన్ని కొంత టార్గెట్ చేస్తే చేయొచ్చు కాక. అయితే ఇదే కొనసాగితే మాత్రం అనవసరం, అసెంబ్లీ అనవసరం, అసెంబ్లీ సమావేశాలు అనవసరం. అయితే అందుకే చంద్రబాబు గారు చాలా బాధ్యతాయుతంగా ఒక మాట అన్నారు, మనమే ప్రతిపక్షం సభలో అని. సో మనమే ప్రతిపక్షం, ఏమైనా ప్రజా సమస్యలను మనమే అడుగుదాం, మంత్రులు సమాధానం చెప్తారు, సో దానికి సంబంధించి అర్థవంతమైన చర్చిద్దాం అన్నారు. అదైతే ఈ సెషన్స్లో అది కనిపించాల. ఏ ఒక్క సమస్యనైనా సరే సమస్యను లేవనెత్తుతున్నారు తప్ప దానికి మంత్రులు సమాధా సమాధానం చెప్తున్నప్పటికీ సైలెంట్ అయిపోతున్నారు. క్రాస్ క్వశ్చన్లు కాస్త డిబేట్ చేయడము అదైతే ప్రస్తుతానికి జరగట్లేదు. దేశంలో ఎప్పుడైనా సరే, దేశంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా సరే బలమైన ప్రతిపక్షం ఉండాలి. మనకి తెలంగాణలో చూడండి, ఒక్కోసారి అసెంబ్లీ సమావేశాలు నైట్ పది పదిన్నర వరకు ఎందుకు జరుగుతాయి? అక్కడ ఇరు పక్షాల్లోనూ బలమైన సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అధికార పక్షంలో రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత ఆయన ఎవరు దుద్దుల శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, ప్లస్ కోమటిరెడ్డి సోదరులు, వీళ్ళందరూ బలమైన సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళు సీనియర్లు. ఇటు ప్రతిపక్షంలో కూడా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, సో ఇటువైపు కూడా బలమైన పక్షం ఉంది. ఈవెన్ బీజేపీలో కూడా బాగానే మంచి సభ్యులు ఉన్నారు. సో ఈ ప్రభావం తెలంగాణ అసెంబ్లీలో బాగా కనిపిస్తుంది. ఎంతో కొంత కొన్ని సబ్జెక్టులు అర్థవంతమైన చర్చ జరుగుతోంది. కానీ మన రాష్ట్రంలో అది లేదు. అట్లీస్ట్ వైసీపీ వాళ్ళు ఎలాగ రావట్లేదు, వచ్చినా సరే వాళ్ళు చేసేది ఏమి ఉండదు, గొడవ పెట్టుకొని వెళ్ళిపోవడం తప్ప. సో ఈ ఐదేళ్ళు ఇలాగే ఉంటుంది అసెంబ్లీ. Thank you.